Praise the lord అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారండి? ప్రభు మీ జీవితాల్ని మరొకసారి దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మా కొరకు, ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న మీకు నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీ కొరకు భారంగా ప్రార్థిస్తున్నామండి. Pastor Moses Prince, Voice of Jesus Ministries అండి. ఒకవేళ హైదరాబాద్ ప్రాంతానికి చెందిన వారుగా ఉన్నట్లయితే ప్రతి ఆదివారం మల్కాజ్గిరి, గోపాల్ నగర్ లేదా మల్లికార్జున నగర్ దగ్గర హనుమాన్పేట్ నియర్గా బెత్లహేమ్ స్కూల్లో ఎవ్రీ సండే ప్రతి ఆదివారం 9 o'clock to 10:30 వరకు జరుగుతున్న ఆరాధనలో మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న బలమైన కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడు. ఈ ఆరాధనలు, ఈ అద్భుతమైన స్వస్థత అభిషేక కూడికలో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దయచేసి మరి మందిరానికి వచ్చి మీరు కూడా దీవించబడగలరు. మీ సమస్యలన్నీ ప్రభు తీర్చునుగాక, మీ కష్టాలన్నీ తొలగించునుగాక, మీ ఆత్మలకు సమాధానం నెమ్మది కలగచేయునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు నాయన. ఇంతవరకు మా జీవితంలో మీరు చేస్తున్న ప్రతి మంచి కార్యముకై వందనాలు. ఎంతో నెమ్మదిచ్చి మా ప్రాణమును, మా దేహమును, మా మనస్సును ఊరడిస్తూ ఆదరిస్తూ మీ వాక్యపు వెలుగులో మా హృదయాన్ని బలపరుస్తూ నడిపించుచున్నందుకు వందనాలు. క్రొత్త తైలముతో తలను అంటుతున్నందుకు స్తోత్రాలు. మీ నూతన జ్ఞానముతో మా మనసును హృదయాన్ని రూపాంతరపరుస్తున్నందుకు వందనాలు. ఎవరైతే తండ్రి లైవ్ చూస్తున్నారో వారి జీవితంలో ఉన్న ప్రతి వ్యాధి, బలహీనత, సమస్య, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు యేసు నామములో లీవవునుగాక. యేసు క్రీస్తు నామములో గద్దిస్తున్నా నజరేయుడగు క్రీస్తు యేసు నామములో వారి సమస్యలన్నీ తొలగిపోనుగాక. శాంతితో నింపండి, దేశంలో నెమ్మది ఇవ్వండి, మంచి వర్షాలు ఇవ్వండి నాయన. పంట పొలాలు, చేతి పనులు, ఉద్యోగాలు, చదువులు తండ్రి, వారి రాకపోకలు, వారి కలిగిన సమస్త వ్యాపారాలు, మినిస్ట్రీస్ బ్లెస్ అవునుగాక మీ నామములో తండ్రి. ఎవరైతే ఏది కోల్పోయారో, ఏది నష్టపోయారో ఏ వ్యాధితో భయపడుతున్నారో, ఏ మరణ వేదన వారిని వేధిస్తుందో, ఏది వారి హృదయ తలంపులో దుఃఖాన్ని విచారాన్ని కలగచేస్తుందో వాటన్నిటి దూరపరచండి. మరి ముఖ్యంగా ఈ పరిచర్యను మమ్మును ప్రేమిస్తున్న ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. ఆ కుటుంబాల కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం. నైనా వారి పిల్లలేమి, వారి కుటుంబమేమి, వారి చేతి పనులేమి, వారి చదువులేమి నాయన, వారి ఉద్యోగ స్థలములేమి, మీ కాపుదల దయచేయండి. మీ కృప తోడుగా ఉంచండి. ఏ కీడు ఏ హాని కలగకుండా మీ గొప్ప కృపలో భద్రపరచమని, దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. మరొకసారి మీ అందరికీ కూడా నా నిండు మనసుతో నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రభు మీ జీవితాన్ని ఆశీర్వదించునుగాక. మరి నాకు టాపిక్ ఏంటంటే, దేవుని నమ్ముకుని వారు ధన్యులు. నిజమే ప్రియులారా, మరి దేవుడు అనగానే మనం ఎవరు కూడా చూడలేదు, వినలేదు, స్పర్శించలేదు, నేను ఎలా నమ్ముకోవాలా అని చాలామంది అంటారు. నిజమే ప్రియులరా, నమ్ముకొనుట అంటే విశ్వసించుట, నమ్ముకోవటం. మరి బైబిల్ ఏమంటుందంటే, దేవుని నమ్ముకుని వారు ధన్యులు. నిజ దేవుణ్ణి మనం తెలుసుకొని నమ్ముకున్నట్లయితే ధన్యులని దేవుని యొక్క వాక్యం అంటుంది. సహజంగా దేన్నైనా కానీ మనము న్యాచురల్గా అంటే ఫిజికల్ రేమ్లో అనగా శరీర లోకంలో దేన్నైనా కానీ చూస్తే కానీ నమ్మం. చూడకుండా అది లేదు అంటాం, దాన్ని విశ్వసించం. కానీ చూచి నమ్మిన దానికంటే చూడక నమ్మే విషయాన్ని ఏమంటారంటే ధన్యులు అంటారు. అంటే చూచి నమ్మిన వాడి కంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు. అలాగే దేవుని నమ్ముకున్నవారు ఎవరంట? ధన్యులని దేవుని యొక్క వాక్యం ఉంటుంది. మరి మీ జీవితంలో ప్రభైన యేసుని విశ్వసించినట్లయితే, నమ్ముకున్నట్లయితే, మీ హృదయంలో స్వీకరించినట్లయితే, రక్షకుడుగా, ప్రభువుగా, నిజ దేవుడుగా నీ జీవితంలో ప్రతిష్ఠించుకున్నట్లయితే నిజమే నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు ధన్యులు పిల్లలరా. ఎందుకంటే ఈ లోకాన్ని, మన జీవితాన్ని రక్షించట కొరకే, అనగా మన పాపాలు తీసివేసి, మన రోగాలు స్వస్థపరిచి ఆ నిత్య జీవాన్ని ఇవ్వడానికే ప్రభు ఈ లోకానికి భూమి మీదకి వచ్చినట్లుగా, అంటే దేవుడి శరీర రీతిగా ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే ఎప్పుడైతే ప్రభుని, నిజ దేవుని నమ్ముకుంటావో, నీ కుటుంబీకులు నమ్ముకుంటారో ధన్యులు ప్రియులరా.
ఈ వాక్యాన్ని చూద్దాము. యిర్మీయా గ్రంథం 17:7. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా ఉండును. నిజమే, మనం ఎప్పుడైతే నమ్ముకుంటామో, నమ్ముకున్న వారు, ఈ ప్రభుని కలిగిన వారు ఎన్నడూ చెడిపోరు, ఎన్నడూ ఓటమి పాలు కారు, అపజయం పాలు కారు. వారి వారి జీవితాలు ఎంతగానో ఆశీర్వదించబడతాయి. ఈ భూమి మీదే కాదు, ఈ లోకపరమే కాదు, ఈ లోకాన్ని విడిచినాక మరొక దేశం, మరొక లోకం, పరలోకం అనేది నిత్య జీవం ఉన్నదని దేవుని యొక్క వాక్యం అంటుంది. అయితే ఇక్కడ చూస్తే యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా ఉంటాడంట. మరి ఎప్పుడైతే నువ్వు ప్రభువుని నమ్ముకుంటావో నీ జీవితంలో ఆయన నీకు ఆశ్రయంగా ఉంటాడు. మరి దేవుని కాని దానిని నమ్ముకున్నావు అనుకో, నేను నమ్ముకున్నా బ్రదర్ అన్నా, నిజమైన దానిని నువ్వు నమ్ముకున్నా అక్కడ నీకు ఆశ్రయం అనేది దొరకదు, అక్కడ నీకు ఆదరణ కలగదు, నెమ్మది కలగదు. కానీ ఎప్పుడైతే నిజమైన దేవునిని గుర్తుపట్టి నువ్వు గ్రహించి విశ్వాసము ద్వారా, అనగా చూడకయే రుచించకయే, అంటే నీ యొక్క ఈ సెన్సెస్లో దేంట్లో కూడా నువ్వు అనుభవించకయే విశ్వాసము ద్వారా నమ్మిన దాన్ని ఏమంటారంటే చూడక నమ్ముతున్నాము కనుక నిజమే ధన్యులమని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఈ ప్రభు నమ్ముకున్న మీ జీవితాల్ని అనేక రీతులుగా దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. అవును, ఈ ప్రభువుని నమ్ముకున్నావు కనుక ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా నువ్వు ధన్యుడవే. వాటిలోంచి నేను బయటికి తీసుకొస్తాడు నాకు తెలిసిన మరి మంచి దైవజనుడు మీరందరూ చూస్తున్నారు ఫేస్బుక్లో, యూట్యూబ్లో పాస్టర్ క్రిస్ గారు. మరి చాలా బిగ్ చర్చ్, మరి క్రిస్ ఒయాలికం పాస్టర్ క్రిస్ గారు మనందరికీ తెలుసు. మంచి దైవజనుడు. మరి చర్చ్ బాంట్ అయిపోయింది, కాలిపోయింది. మరి కొన్ని వేల లక్షల కోట్ల నిర్మాణముతో నిర్మించిన మందిరము కాలిపోవటం చాలా విచారకరం, చాలా బాధాకరం. మంచి దైవజనుడు, అనేక అద్భుతాలు ఆ స్థలములోంచి, స్వస్థతలు, miracles, healings, signs and wonders లోకమంతా ఆ స్థలములోంచి దీవించబడటం మనం కన్నులారా చూసాము, చూస్తున్నాము కూడా. మరి ఇటువంటి మంచి దైవజనుడు, ఎంతో ప్రత్యక్షతలు కలిగిన వాడు, తను అంటున్న మాట ఏంటంటే, ఇవన్నీ కలిగినప్పుడు కూడా దీనికంటే మించింది, దీనికంటే గొప్పది, దీనికంటే మహిమగల సంఘాన్ని, బలమైన సంఘాన్ని దేవుడు నాకు తిరిగి మళ్ళా ఇస్తాడని విశ్వాసం ద్వారా ఏమాత్రం కూడా దిగులు చెందక దేవుని నమ్ముకొని ధైర్యంగా చెబుతున్నాడు. నిజమే ప్రియులారా, మనం కూడా ఏ పరిస్థితుల్లోనైనా, ఎటువంటి కష్టంలోనైనా, ఇబ్బందులోనైనా ఈ భూమి మీద కనబడే ప్రతి పరిస్థితుల వైపు చూడక, భయపడక, నమ్ముకున్న మన జీవితాన్ని దేవుడు విడిచిపెట్టక ధన్యులుగానే మారుస్తాడు. కీర్తన గ్రంథం 40 అధ్యాయం 4 వచనం, గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారునైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు. అవును, గర్విష్ఠులనాగా వారు త్రోవ విడిచేస్తారు, అబద్ధములు తట్టు తిరుగుతారు. వారినైనను లక్ష్య పెట్టక, అటువంటి వారిని లక్ష్య పెట్టక, ఈ దేవుణ్ణి విడిచిపెట్టి తిరిగిపోయిన వారిని లక్ష్య పెట్టక, అలాగే స్టిల్ నీ జీవితంలో దేని కొరకైతే ఎదురు చూస్తున్నావో, కనిపెడుతున్నావో, అడుగుతున్నావో, ప్రార్థిస్తున్నావో, లక్ష్యముంచుతున్నావో, దానంతట్లో నమ్ముకున్న నీవు నిశ్చయముగా ధన్యుడుగా, ధన్యురాలుగా మారిపోతారు పిల్లరా. అవును, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులంట. ఎందుకంటే ఆయన వారికి సహాయంగా ఉంటాడు, ఆదరిస్తాడు, కష్టములో నెమ్మదిస్తాడు, ప్రతి పరిస్థితులను మార్చివేస్తాడు. ఒకవేళ నీ జీవితంలో నువ్వు అనుకున్నది ఆలస్యమైనా పర్వాలేదు, నువ్వు అనుకుంది కలగకపోయినా కూడా, నష్టపోయినా కూడా, ఇబ్బంది పాలైనా, అలాగే ఈ ప్రభుని కనుక నువ్వు గట్టిగా పట్టుకున్నట్లయితే నిజమే నువ్వు ధన్యుడు. నీ ప్రతి అప్పు తీర్చబడుతుంది, నీ ప్రతి వ్యాధిని స్వస్థపరుస్తాడు, నీ కుటుంబంలో నెమ్మది కలగ చేస్తాడు. 115:9 కీర్తన గ్రంథం, ఇశ్రాయేలులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము కేడము. ఇక్కడ చూస్తే ఇశ్రాయేలు ప్రజలతో కూడా మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము కేడం. నువ్వు నమ్ముకున్నప్పుడు నీకు సహాయంగా ఉంటాడు, ఆశ్రయంగా కూడా ఉంటాడు పిల్లరా. ఇదే 118 ఒక వచనాన్ని చూసినట్లయితే, మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఎంత చక్కటి మాట. ఇదే కింది వచనాన్ని చూస్తే, రాజులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. అంటే దేన్ని నమ్మాలా, దేన్ని నమ్ముకోవాలా? ఒకవేళ నీ సొంత బలాన్ని నమ్ముకుంటున్నావా, చదువులు నమ్ముకుంటున్నావా, డబ్బు నమ్ముకుంటున్నావా? రాజులను, మనుషులను, కొంతమంది మనుషులను బట్టి అతిశయపడతారు. నమ్ముకోవద్దని కాదు, రాజు నమ్ముకోవద్దని కాదు, కానీ వారికంటే ముఖ్యంగా ముందుగా ఎవరిని నమ్మాలా? నువ్వు దేవుని నమ్ముకోవాలా. అప్పుడు రాజుల యొక్క ఫేవర్, మనుషుల యొక్క ఫేవర్, అంటే వారి దయ కూడా నీకు అనుగ్రహిస్తాడు. అంటే ముందుగా నువ్వు మనిషిని నమ్ముకుంటే, ముందుగా రాజును నమ్ముకుంటే, రాజులను నమ్ముకున్నట కంటే, మనుషులను నమ్ముకున్నట కంటే, వారు క్షణమాత్రం ఉండి మరు తర్వాత కనబడిన వారిని నమ్ముకునే దానికంటే యుగ యుగములు జీవించే దేవుని నమ్ముకుంటాం ధన్యం. ఇక్కడ అంటాడు యెహోవాను ఆశ్రయించటం మేలు.
ఆయన నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఇక్కడ కూడా అదే అంటాడు, రాజులను నమ్ముకుంటా కంటే అథారిటీస్ లోకములో కనబడే ఏవేవైతే ఉన్నాయో వాటిని నమ్ముకున్నట కంటే ప్రభువుని నమ్ముకొనటం ఎంత మేలు, ఎంత ఆశీర్వాదం. ఇదే విషయాన్ని ఇక్కడ చూసినట్లయితే సామెతల గ్రంథం 11వ అధ్యాయం 28వ వచనాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ధనమును నమ్ముకున్న వాడు పాడైపోను, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. లైవ్ చూస్తున్న మీ జీవితంలో స్పిరిచువల్గా, ఫైనాన్స్గా, నీ ఆరోగ్యములో అన్నిట్లో కూడా నిన్ను చిగురింప చేస్తాడు. ధనమును నమ్ముకుని వాడు పాడైపోను. కొంతమంది ఏంది, పర్వాలేదు నాకు బ్యాలెన్స్ ఉంది, ఇంకా నాకేం అక్కరలేదు, ఎవరు అక్కరలేదు అన్నట్టుగా ఉంటుంది వారి ఫీలింగ్. బయటికి చెప్పకపోయినా. అంటే ధనం మంచిది కాదని కాదు, రాజులు మంచివారని కాదు, మనుషులు అసలే వద్దని కాదు. మనుషులు, రాజులు, ఈ ధనం వీటిని నమ్ముకొని పాడైపోయిన వారు ఉన్నారు. కానీ ఈ ప్రభుని నమ్ముకొని యేసు ప్రభుని యందు విశ్వాసం ఉంచి ఎవరు కూడా చెడిపోలే, ఎవరు కూడా పాడైపోలే. ధనమును నమ్ముకుని వాడు పాడైపోను, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుతారంట. ఒక వ్యక్తి 38 సంవత్సరాలు దేవునికి వాక్యంలో చూస్తే ప్రభువుని నమ్ముకున్నాడు, అంటే దేవుని నమ్ముకున్నాడు. 38 సంవత్సరాలు అంటే మాటలు కాదండి. బెతస్తా కోనిటని కోనేటి దగ్గర ప్రతిరోజు ఎదురు చూసేవాడు. తనకంటే ముందు వచ్చిన వారు బాగైపోతున్నారు, అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. తన ఒక సంవత్సరం అయింది, 2, 3, 10, 20 అలాగా చూసుకుంటూ వెళ్తే 38 లాంగ్ ఇయర్స్ అంట. స్టిల్ అలాగే నమ్ముకున్నాడు. నిజమే, ఒకరోజు ప్రతిసారి కూడా దూతలు వచ్చి పరలోకాన్ని నుంచి వచ్చి నీళ్లను తాకి, ఆ తాకిన నీళ్లను ఎట్టి వ్యాధి గలవాడైనా, యోహాను సువార్త 5వ అధ్యాయం చూస్తే ఎటువంటి వ్యాధి గలవాడైనా నీళ్లను తాకిన వెంటనే దాంట్లో ఉన్న స్వస్థత శక్తి చేత తాకబడగా ప్రతి వ్యక్తి బాగైపోయాడు. వాడు దాన్ని చూస్తూ చింతించలే, కలవరపడలే, బాధపడలే, ఛీ నాకెందుకు జరగట్లేదని నిరాశపడి ఇంటికి వెళ్ళిపోలే, అక్కడే పడి ఉన్నాడంట. ఎన్ని సంవత్సరాలు? లాంగ్ ఇయర్స్, 38 సంవత్సరాలు. అలాగే ఒకవేళ నీ జీవితం అలాగే ఉందేమో, చాలా దినాలు బ్రదర్ నేను నమ్ముకున్నా, ఇంకా అప్పు సమస్య తీరుతలే, ఇంకా ఉద్యోగం దొరకలే, ఇంకా వివాహం కాలే, ఇంకా పిల్లలు పుట్టలేదు, మరి పడి ఉన్నాడంట వాడు. అట్లా ఏ స్థితిలో పడి ఉన్నాడు? వాడి కలిగిన వ్యాధిలో బాధలో పడి ఉన్నాడు. ఒకరోజు ప్రభు అక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు ప్రభు అంటాడు, స్వస్థపడగోరుచున్నావా? వెంటనే అంటాడు, నన్ను ఇందులో తీసుకెళ్ళి దించి ఆ నీళ్లు తాకినప్పుడు, దూత తాకినప్పుడు, కదిలినప్పుడు నన్ను ఎవరైనా వచ్చి అక్కడ తీసుకెళ్ళడానికి ఎవరు కూడా లేరు కనుక ఇలాగే నేనున్నా. ఇప్పుడు లేచి పరిపెత్తుకొని ప్రభు అంటాడు, లేచి నీ పరిపెత్తుకొని నడుము అని చెప్పగానే వాడు వెంటనే తన పరుపునెత్తుకుని స్వస్థతపడి ఇంటికి వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. నిజమే పిల్లరా, నమ్ముకున్నవాడు పాడైపోలే. 38 సంవత్సరాలు నమ్ముకున్నాడు, పడి ఉన్నాడు, వ్యాధిగ్రస్తుడిగా ఉన్నాడు. చుట్టుప్రక్కల అందరూ బాగయ్యారు, తను బాగాలి. ఎంతమంది నిందించవచ్చు, ఎంతమంది బాధించవచ్చు, ఎంతమంది ఎన్ని రకాలుగా అని ఉండొచ్చు. అందరూ బాగవుతున్నారు, నువ్వు బాగా కావట్లేవేంటి, నువ్వు స్వస్థత పొందట్లేవేంటి, ఇంకా నీ బ్రతికింతేనా, దీంతో నిండైపోతుందా అన్నట్టుగా అనేకుల మాటలు అతను ఎంత మాత్రం కూడా వినలే. ధనమును నమ్ముకుని వాడు పాడైపోవును, నీతిమంతుడు చిగురాకు వలె వృద్ధి నొందుతారంట. అవును ప్రియులరా, నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును. అవును, ప్రభు నమ్ముకున్న నీ జీవితం ధన్యం. ధనాన్ని నమ్ముకుంటలేం, మనకున్న బలాన్ని నమ్ముకుంటలేం, అధికారాలు నమ్ముకుంటలేం, రాజులు నమ్ముకుంటలేం, మనుషులను కూడా నమ్ముకుంటలేం. దేన్ని నమ్ముకుంటున్నాం? చూస్తలేం దేవుణ్ణి, రుచిస్తలేం, వింటలేం. ఒకవేళ స్పర్శించట్లేమేమో, అయినప్పుడు కూడా స్టిల్ ఈ ప్రభునందు గనక విశ్వసించగలిగితే నీవు నేను ధన్యులం ప్రియులరా. అవును, ప్రభు నీ జీవితాన్ని ఆశీర్వదించగలడు, నీ పరిస్థితులను మార్చగలడు, నీ కుటుంబంలో గొప్ప కార్యములు చేయగలడు. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 13వ వచనాన్ని గనక చూచినట్లయితే ఒక మాట ఉంది ప్రియులరా. నువ్వు మొర్రపెట్టినప్పుడు విగ్రహాల గుంపు నిన్ను తప్పించినేమో, గాలి వాటన్నింటి నుంచి ఎగరగొట్టును కదా. ఒకడు ఊపిని విడిచినంత మాత్రమున అవన్నీ కొట్టుకొని పోవును. నన్ను నమ్ముకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు, నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరచుకుందురు. ప్రభైన యేసుని, యెహోవా దేవుని, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, అవును, ఆయనతో అన్యోన్య సావాసం కలిగి ఉండాలి. ఆ ప్రభుతో నడుచువారిగా ఉండాల. ఇక్కడ అంటున్నాడు, నన్ను నమ్ముకున్నవాడు చెడిపోను అంటలేడు, నన్ను నమ్ముకున్నవాడు దేశమును స్వతంత్రించుకుంటాడంట. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో చిన్న ప్లేస్లో నువ్వు ఉండటం కాదు, ఒక ప్రాంతానికి, ఒక స్థలానికి నువ్వు స్టిల్ అక్కడ ఉండిపోవటం కాదు, దేశాన్ని నీకు ఇస్తాడంట. దేశమును స్వతంత్రించుకుందరు, నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరచుకుంటారంట. ఈ దేశమే కాదు, ఈ దేశాన్ని విడిచిపెట్టిన తర్వాత నిత్యత్వం పరలోకానికి వెళ్తామంట. ఎంత అద్భుతం! ప్రతి మంచిదాన్ని స్వతంత్రించుకుందుగాక, ప్రతి ప్రాంతాన్ని స్వతంత్రించుకుందుగాక క్రీస్తు కొరకు.
పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరచుకుందువుగాక. దేవుని నుంచి వచ్చే ప్రతి ఆశీర్వాదం, ప్రతి బ్లెస్సింగ్, అవును, ప్రతి ఆత్మ సంబంధమైంది, శరీర సంబంధమైంది, నీ కుటుంబానికి, ఆర్థికంగా నీ జీవితంలో నీ కలిగిన సమస్యలు దూరం అయిపోవటమే కాదు, ఆ పరిశుద్ధ పర్వతం మీదకి నువ్వు ఎక్కదవంట. నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరచుకొందురంట. అవును ప్రియులరా, నమ్ముకున్న నీ జీవితాన్ని వమ్ము చేయడు ఆయన, దుఃఖపరచడు, అవమానపరచడు. ఒకవేళ అవమానం కూడా వెళ్తున్నావా, దుఃఖం కూడా వెళ్తున్నావా, ఉన్న జాబ్ కోల్పోయినవా, నీ ఫ్యామిలీలో ఒకవేళ ఎవరైనా మరణించారా, లేకపోతే అప్పులో బాధపడుతున్నావా, సమస్యల మధ్యలో నలిగిపోతున్నావా? అవును, ప్రభుని నమ్ముకున్న నీవు నీ జీవితాన్ని తిరిగి మళ్ళా కట్టగలడు ఆయన, పరిశుద్ధపరచగలడు, నీ ప్రతి పాపాన్ని క్షమించగలడు, నీ రోగాన్ని స్వస్థపరచగలడు, దీర్ఘాయుష్ను ఆరోగ్యాన్ని కలగచేయగలడు. నీ పరిస్థితులన్నీ యేసు క్రీస్తు నామములో మార్చబడుగాక. ఎందుకంటే నువ్వు ఆయన నమ్ముకున్నావు. లోకాన్ని కాదు, మనుషులను కాదు, ధనమును కాదు, నీ జ్ఞానాన్ని కాదు, నీ స్వబుద్ధిని కూడా కాదు. అవును ప్రియులారా, బైబిల్ అదే అంటుంది. సామెతల గ్రంథములో వచనాన్ని కనుక చూస్తే మరి 11వ అధ్యాయము, సామెతలు 11:28 కనుక చూచినట్లయితే ఒక మాట ఉంది ప్రియులరా. మరి సారీ, సామెతల గ్రంథం 28వ అధ్యాయము, 28వ అధ్యాయము 26 వచనాన్ని కనుక చూచినట్లయితే ఒక మాట ఉంది ప్రియులరా. తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించేవాడు తప్పించుకును. తన మనసుని అంటే మన మనసును, మన బుద్ధిని, మన జ్ఞానాన్ని, మన బలాన్ని నమ్ముకుంటే మనం ఏమైపోతామంటే, మరి నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు అంట. మన మనసు మనల్ని తప్పిస్తుందేమో, కానీ ప్రభు నమ్ముకున్న వారెవరు కూడా చెడిపోరండి. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు మీ జీవితంలో, మీ కుటుంబ జీవితంలో జరిగించునుగాక.